ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక దీపావళి సంబరం కొన్ని కుటుంబాల్లో విషాదాన్ని నింపుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ లో క్రాకర్స్ ఫెస్టివల్ అంటే పదుల సంఖ్యలో అపశృతులు తప్పనిసరి. మరుసటి రోజు సరోజినీ కంటి ఆసుపత్రికి బాధితులు క్యూ కట్టడం కామన్. వీళ్లలో పిల్లలే ఎక్కువ. క్రాకర్స్ పేలుళ్లలో గాయపడ్డ వారి కోసం ఒక ప్రత్యేక వార్డ్ ఏర్పాటవుతుందంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. గతేడాది మాదాపూర్లో విద్యుత్ తీగలపై నిప్పు రవ్వలు పడి క్రాకర్స్ దుకాణం దగ్ధమైంది. హిమాయత్ నగర్లోని ఒక అపార్ట్మెంట్లో నాలుగో అంతస్తులో, సికింద్రాబాద్లోని టపాసుల గోడౌన్లో మంటలు చెలరేగాయి. ఇటువంటి ప్రమాద వార్తలు ఇవాళ వినకూడదని కోరుకుందాం. ఇందుకోసం కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు పాటించక తప్పదు. సంబరం విషాదంగా మారకూడదు కదా. క్రాకర్స్ వాడకం దగ్గర పాటించాల్సిన సూచనలేంటి? మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్.
దేశవ్యాప్తంగా దీపావళి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఈ నేపథ్యంలో దీపావళి అంటేనే ముఖ్యంగా గుర్తుకొచ్చేది టపాసులు. టపాసులు కాల్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే జరిగేటువంటి ప్రమాదం పెను విషాదానికి దారితీస్తుంది. సో టపాసులు కాల్చేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన మనతో మాట్లాడేందుకు డాక్టర్ రఘు రఘుతేజ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దీపావళిలో ముఖ్యంగా పెద్ద పెద్ద షాప్స్ ఉన్నవాళ్ళు అక్కడ ప్రమాదాలు చాలా ఎక్కువ అవుతాయి. సో ఓకే, ఇంట్లో అయితే ఓకే, బట్ పెద్ద పెద్ద షాప్స్ ఉన్న దగ్గర ప్రమాదాలు అయితే ఆ ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంటాయి. ఫస్ట్ అన్నిటికన్నా ముఖ్యంగా పెద్ద పెద్ద షాప్స్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్ని విధాల. సెకండ్, పిల్లలని జాగ్ర చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చాలా మిస్యూజ్ చేస్తూ ఉంటారు. చేతిలో పెట్టి కాల్చడము, అందులో ఉన్న పొడిని చేతిలో వేసుకొని కాల్చడం, పేపర్ పైన కాల్చడం, దానివల్ల చాలా బర్న్స్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళని గమనించుకోవాలి. మూడోది, నైలాన్ క్లాత్స్ వేసుకోకుండా కాటన్ డ్రెస్ వేసి వెలిగించడం కానీ క్రాకర్స్ కాల్చడం కానీ చేయాలి. చెప్పులు కంపల్సరీ స్లిప్పర్స్ యూజ్ చేయాలి. ఒక సిల్వర్ సల్ఫా డయాజిన్ అనే క్రీమ్ ఒకటి పెట్టుకుంటే ఎప్పుడైనా బర్న్ అయింది, అది కాలింది అంటే ఆయింట్మెంట్ పెట్టుకుంటే తగ్గిపోతుంది. మంచిగా క్లీన్ చేసుకోవాలి, వాష్ చేసుకొని డ్రై చేసుకొని ఆయింట్మెంట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మెయిన్గా ఇంపార్టెంట్, మైగ్రేన్ ఉన్న వాళ్ళకి అండ్ సైకలాజికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి దివాళీ టపాసులు సౌండ్స్ కానీ లైట్స్ లైట్స్ కానీ చాలా ఎఫెక్ట్ పడతాయి. సో మైగ్రేన్ ఉన్న వాళ్ళు, సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి.
దీపావళి సందర్భంగా ప్రజలకి, TV nine ప్రేక్షకులకి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి? దీపావళి ఎట్లా జరుపుకుంటే బాగుంటుందని చెప్తారు?
ఇప్పుడు మనకు నరకాసురులు, రావణాసురులు లేరు. మన లైఫ్ స్టైల్ని మనమే, మన హెల్త్ని మనమే పాడు చేసుకుంటున్నాం బ్యాలెన్స్ లేకపోవడం వల్ల. So stress balance, diet balance, life balance, work life balance అనేది ప్రాపర్గా చేసుకుంటే అదే దివాళీ. ఎవ్రీ రోజు మనం దివాళీ సెలబ్రేట్ చేసుకోవచ్చు.
Yes, thank you Elender. ఇది ఈ రోజు.